హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి Pavan గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి Pavan గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇది పట్టా పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి నెమలి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క రంగు కోడి నెమలిగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది ఇరవై రెండున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి రెండు కేజీల ఏడు వందల గ్రాములు అండి. టూ పాయింట్ సెవెన్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు, రెండు కేజీల ఏడు వందల గ్రాములు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పది నెలల వయసు గల పట్టాపుంజు అని చెప్తున్నారు. టెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కోడి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Five thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు, ఐదు వేల ఐదు వందల రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నెల్లూరు సిటీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నాను. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంతేకాకుండా ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇప్పుడు కొద్దిగా ఎండలు అలాగే వర్షాలు ఎండల వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ పుంజు నచ్చి మనకే కనుక ధర మాట్లాడుకొని పుంజు నచ్చితే కనుక మనం డైరెక్ట్గా మనతో పాటు సేఫ్టీగా తీసుకెళ్ళచ్చు కాబట్టి ధర మాట్లాడుకుని కొనుక్కొని మనతో పాటు సేఫ్టీగా తీసుకెళ్ళచ్చు కాబట్టి నేరుగా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. కాబట్టి నేను Pavan గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని అంటే మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఫోన్లో చూసినప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. అంతేకాకుండా మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.